Bavasar Kshatriya Samaj వారి ఆధ్వర్యంలో దేవాలయ భూముల పరిరక్షణకి అంబాభవాని అదేవిధంగా హనుమాన్ టెంపుల్ కమిటీ సభ్యులు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరుగుతుంది. అయితే వాళ్ళ ఇష్యూ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుండి ఇంతవరకు అసలు ఇష్యూ ఎందుకు రిజాల్వ్ కావట్లేదు అనేది వారి మాటలో తెలుసుకుందాం. మన మన దగ్గర ఇప్పుడు నాగురావు నామాజీ గారు ఉన్నారు. ఆయన కూడా ఇక్కడ అంటే ముఖ్య అతిథిగా ఇక్కడికి వచ్చారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఇష్యూ ఏంటని.
ఇది యాక్చువల్గా ఎండోమెంట్ ల్యాండ్, గజెట్లో ఉంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో మేము కోర్టు ద్వారా డిగ్రీ తీసుకుని వచ్చినాము, లేకుంటే ఇది ఈనాం భూమి ఆ భూమి మీ అనుకోవచ్చు, ఇస్తే పట్టా ల్యాండ్, బాజాప్తా ఎండోమెంట్ భూమి. అయితే ఏమైంది, ఈ డబ్ల్యూపీ నంబర్ల యొక్క ఆన్లైన్లో తీస్తే అసలు ఈ భూమిలకు ఈ మందిరానికి ఆ కేసుకు సంబంధమే లేదు. దాంట్లో వీళ్ళ పేర్లు జోడించి ఏం చేశారంటే వాళ్ళు ఇక్కడ ఆఫీసర్లను మేనేజ్ చేసి వాళ్ళ పేరు మీద తీసుకున్నారు. దాన్ని బయటికి తీయడం జరిగింది. తీసుకున్న తర్వాత మేమేమన్నామంటే, అరే అసలు అసలు ఎండోమెంట్ భూమి ఏ రకంగా మారింది? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పార్టీ చేయలే, వన్ పార్టీ ఏం చేయలే. సడన్గా వచ్చేసి మేము ఇట్లా హైకోర్టు ఆర్డర్ ఉండదు మార్చుకున్నారు. మార్చుకున్న తర్వాత దాన్ని ఎవరు తీయలే. కానీ తీరా ఆన్లైన్లో మేము అన్ని తీస్తే మొత్తం బయటికి వెళ్ళింది అంటే ఇది బోకస్ డిగ్రీ, అసలు డిగ్రీలోనే మార్పిడి చేసి తీసుకొని ఇచ్చేసిందని తేలింది. కాబట్టి మనం అంతకుముందు ఏం జరిగిందంటే ఇక్కడ పద్నాలుగు రోజులు సత్యాగ్రహం చేసి అక్కడ బోర్డు పాతారు చూడండి. ఇప్పుడు కూడా మొన్న బోర్డు పాకడం మా మహిళలు ఇప్పుడే పీకేస్తారు, పెద్ద సంగతి కాదు. కానీ we never like to take law in our hands. పెద్ద పని కాదు. ఈరోజు ఎవ్వరు వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా అయోధ్యకు వచ్చి రామ మందిరం కట్టడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈడ. అందుకే అందరు చెప్తున్నారు, జాన్ బిదెంగే కూన్ బిదెంగే ఏ అంబాభవానికి మట్టి కబీన దెంగే, మట్టి జమిగా మన్ను కూడా ఇస్తలేమని చెప్తున్నారు. దుర్గలు లేచిండ్రు ఈరోజు. ఎంత దొంగలంటే ఈ దొంగలని ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాపాడుతూ వస్తున్నది. దురదృష్టం ఏంటంటే ఇంత జరిగిన తర్వాత గిరిదావర్ గారు రిపోర్ట్ ఇచ్చారు, మళ్ళా తహసీల్దార్ కూడా రిపోర్ట్ ఇచ్చారు, ఇది మేమంతా వెరిఫై చేస్తాం, ఇది బోగస్ అని తేలింది, దీని కబ్జాలు ఉన్నది, మొత్తం వీళ్ళు ఉన్నారు, సింగిల్ ట్రస్ట్ దీన్ని చూస్తున్నారు. ఈ మందిరానికి కూడా అడ్డం పెట్టారు కట్టడానికి. దీన్ని పాపం పతంగే గారు మొత్తం కష్టపడి ఇచ్చేసి ఈరోజు మొత్తం దాని మందిర నిర్మాణం జరుగుతున్నది. నిజంగా మా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు కూడా పూర్తిగా మాకు సహకారం అందిస్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా లెటర్లు ఇచ్చారు, కలెక్టర్ గారితో మాట్లాడారు. మరి ఎంపీ గారు ఇక్కడ నిధులకు పది లక్షల రూపాయలు ఇచ్చారు కమ్యూనిటీలు. ఈ కట్టడానికి పోతే అవే డాక్యుమెంట్ పెట్టి మళ్ళీ పుల్ల పెట్టే ప్రయత్నం. ఈ భూమి ఎండోమెంట్ది మేము రక్షిస్తున్నాం. దురదృష్టం మాకు కర్మ ఏంటంటే ఎండోమెంట్ వాళ్ళు గుళ్ళ భూములను రక్షించే వాళ్ళే భక్షకులైతే ఏం చేయాలి చెప్పండి? ఎండోమెంట్ వాళ్ళకి ఎన్ని లెటర్లు రాయడం జరిగింది, కలెక్టర్ గారికి కూడా కలవడం జరిగింది, కలెక్టర్ గారికి ఇదంతా ఇవ్వడం జరిగింది. ఈరోజు యాక్షన్ తీసుకుంటాం, రేపు యాక్షన్ తీసుకుంటాం. అసలు పట్టా క్యాన్సిల్ అయితే అయిపోయింది కదా.
జడమే అక్కడ ఉంది అసలు, దాని మీద యాక్షన్. ఎండోమెంట్ వాళ్ళు ఎందుకు స్పందించలేరు? ఇంకో అది అక్కడ పక్కన పెట్టి మొన్న ఏం చేశారంటే ఎండోమెంట్ డిప్యూటీ కమిషనర్ ఒక లేఖ రాసి ఇక్కడ అటాచ్ చేసిపోయిండు, పంపలే. ఏం తెలుసా, మేము ఇక్కడ కొత్త ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాము కాబట్టి మీరు ఎవరెవరు అప్లై చేసుకో వాళ్ళు అప్లై చేసుకోండి. సింగిల్ ట్రస్ట్ పతంగి గారి మీద ఇప్పుడు కేసులు కొట్లాడుతున్నాం, ఇవన్నీ కొట్లాడుతున్నాం. ఎందుకంటే ఈయన తీసేస్తే కొట్లాట బంద్ అవుతుంది, కబ్జా చేసుకోవచ్చు. పోయినసారి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఏం చేశారో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం. పోయినసారి పద్నాలుగు రోజులు సత్యాగ్రహం చేసినాం, ఎవరు స్పందించలే. మొదటిసారి ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత, ఎంపీ గారు వచ్చిన తర్వాత పూర్తి మాకు సహకారం చేస్తున్నారు. మాకు విశ్వాసం ఉంది, ఎండోమెంట్ వాళ్ళపై ఒత్తిడి పెట్టి కలెక్టర్ గారి ద్వారా దీన్ని మా పేరు మీద మళ్ళీ మందిరం పేరు మీద చేస్తేనే విశ్వాసం ఉంది. అందుకనే ఈరోజు ఒక్కరోజు నిరసన తెలుపుతూ ఎనిమిది రోజులు టైం ఇచ్చిండు మా అధ్యక్షులు వారు, ప్రాంత అధ్యక్షులు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు. ఒకవేళ చేయని పక్షంలో ఎండోమెంట్ ఆఫీసు కూడా ఘెరావ్ చేస్తాం, అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ఘెరావ్ చేస్తాం, ఆడవాళ్ళ ద్వారా ఎండోమెంట్ ఆఫీసర్ని దిగ్బంధింపజేస్తాం. ఈ ధ్యాస పెట్టుకోండి. కాబట్టి నేను ఇప్పటికైనా మనవి చేస్తున్నా, ఆఫీసర్లు వెంటనే స్పందించి ఈ దేవాలయం పేరు మీద చేయండి, లేకపోతే ఇది కూడా మరొక అయోధ్యగా తయారవుతుంది. ఎందుకంటే ఈ జిల్లాలో కీలకమైనటువంటి మందిరం సెంటర్ మందిరం కాబట్టి దీని మీద వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఈ ప్రభుత్వం, ఎందుకంటే మా జిల్లాకు పాత జిల్లాకు సంబంధించిన సీఎం గారు కాబట్టి వెంటనే దీన్ని మళ్ళా యథావిధిగా ఎండోమెంట్ పేరు మీద మార్పిడి చేయాలని చెప్పేసి ఈ ధర్నా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
హిస్టరీ నూట ముప్పై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువనే ఉంది. అప్పటి నుంచి మా బావసార్లు అందరూ ఇక్కడ పూజ చేస్తూ మందిరానికి కా- ఎందుకంటే మా ఇష్టదేవత, మా కులదేవత తుల్జాభవాని. అందుకోసం అనేసి ప్రతి ఒక్కడు మీరు ఎవరి ఇంటికి వెళ్తే కూడా అక్కడ దుర్గమ్మ ఉంటుంది మాది. సో అందుకోసం మా గుడికి ఆషాఢ మాసంలో పూజలు, దసరా అప్పుడు పూజలు, మరి నవరాత్రులప్పుడు పూజలు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. సో అందుకోసం ఇక్కడ ఏం మూల కారణం ఏంటంటే, యాక్చువల్లీ మీరు అడగటానికి ఏది ఏం అడగటానికి ప్రశ్నిస్తున్నారో అది ఏముందంటే, ఇప్పుడు హార్ట్ ఆఫ్ the సిటీలో ఈ ప్రాపర్టీ ఉంది. మహబూబ్ నగర్ మంచి డెవలప్ అవుతుంది. దాని తర్వాత భూముల రేట్లు పెరుగుతున్నాయి. దాని తర్వాత ఇంకో ఏముంది, కబ్జాదారులు ఏం చేస్తున్నారు, మేము కబ్జా చేసుకోవాలి ఇక్కడ, అండ్ ఈ భూమి ఎట్లయినా వాడుకోవాలి, దేవునికి పక్కన వేసేయాలి, అది వాళ్ళ రిక్వైర్మెంట్. అందుకోసం అనేసి దాన్ని కాపాడటానికి మా మహా మహిళా శక్తి మేము అందరం కలిసి పోరాటం చేసి ఈ భూమిని కాపాడుతాం, దేవుణ్ణి కాపాడుతాం. అమ్మవారు మాకు రక్షిస్తుంది, ఆమెనే మాకు ప్రేరణ ఇస్తుంది. రేపు జ- ఇప్పుడు వరకు చెప్పారు రామ్ జన్మభూమి ఎలా అయింది, అయోధ్యలో గుడి ఎట్లా కట్టారు, అదే విధంగా ఇక్కడ జరుగుతుంది అని మా సంకల్పం ఉంది.
అంబాభవాని దేవాలయ భూమి పరిరక్షణ కోసం ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ భూమిని, ఈ దేవాలయాలను కబ్జాకోరుల నుండి కాపాడాలి.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తక్షణం స్పందించి ఈ కబ్జాకోరులపై క్రిమినల్ కేసు పెట్టి మాకు న్యాయం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ దీక్ష చేపట్టినాం. గత పది సంవత్సరాల కాలం నుండి పోరాడుతున్నాం. అంతకుముందు కూడా పోరాడినాం. అది జీవితాంతం ఈ భూమి కోసం పోరాడడమే తప్ప ఫలితం ఇంకా ఏం దక్కట్లేదు. ఏదో చిన్న ఊరట ఏంటి అంటే మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత పది సంవత్సరాల నుంచి నిర్మాణానికి నోచుకొని అంబా ఆంజనేయ స్వామి దేవాలయం ఆయన ఒక నెలలోనే ఆయన పూర్తి సహకారం అందించి ఈరోజు నిర్మాణం పూర్తయ్యే విధంగా ఆయన మాకు మద్దతుగా నిలి నిలిచిండు. వారు గౌరవ కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి ఎన్నోసార్లు ఫోన్ చేసి ఉన్న విషయం చెప్పిండు. ఇది దేవాలయ భూమి, ఇది ఎండోమెంట్ భూమి, కొంతమంది దుర్మార్గులు దీన్ని కా దీన్ని దోచుకుంటున్నారు, దీన్ని కబ్జా చేసుకుంటున్నారు, మీరు వీళ్ళకు న్యాయం చేయండి, ఫైనల్ రిపోర్ట్ చేయండి, యథావిధి స్థితిగా ఆరో వారం మార్చి పంతొమ్మిది వందల తొంభైలో ఏది ఉందో అదే ఇవ్వండి అని చెప్పేసి ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఆయన లెటర్ కూడా పంపించినా కూడా అధికారుల నుంచి స్పందన కరువైంది. గత్యంతరం లేని పరిస్థితులలో మళ్ళీ పోరాటానికి పూనుకోవాల్సి వచ్చింది.
ఫైనల్గా మీ డిమాండ్ ఏందన్న?
మా డిమాండ్ ఏమీ లేదు. ఈ దేవాలయ భూమి కోసము నేను ముప్పై మూడు రోజులు జైలు జీవితం గడిపాను. నా జీవితం మొత్తం ధారపోసాను. నా కుటుంబాన్ని త్యాగం చేశాను. నా నా వ్యాపారాలని, నా ఉద్యోగాలను కూడా వ్యాపార త్యాగం చేయాల్సి వచ్చింది. ఆ అమ్మవారి దయ వల్ల నన్ను చంపాలని చూసిన వాళ్ళ దగ్గర నుంచి అమ్మవారే నన్ను కాపాడింది. కాబట్టి నేను ఈ అమ్మవారి భూమి కోసం అహర్నిశలు కృషి చేస్తాను. ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడతాను. గజం భూమి కూడా ఇక్కడ నుంచి ఎవ్వరు కబ్జా చేసుకోనీకి వీలు లేకుండా పోరాటం చేస్తా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ డిప్యూటీ కమిషనర్ గారు, మీరు ఏదైతే నోటీసు సర్వ్ చేశారో ట్రస్టీషిప్ చేంజ్ చేయడానికి తక్షణం ఉప ఉపసంహరించుకోండి. లేని పక్షంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము ముట్టడిస్తాం. అవసరం అనుకుంటే మా వీర నారీమరులు అందరూ కలిపి ఎండోమెంట్ ఆఫీసర్ని ఘరావు చేస్తారు. అంతవరకు రానివ్వకండి. మా మా వాళ్ళు తలుచుకుంటే న్యాయ పోరాటానికి ఎంతటికైనా సిద్ధం, ఎంతకైనా తెగిస్తారు కూడా మా వాళ్ళు. అంతవరకు రానివ్వరు అనే దృఢ నమ్మకంతో ఉన్నాను. ఇంతకుముందు ఉన్న మాజీ ఇసుక ముట్టుకుంటే పోలీసులు వచ్చేవాళ్ళు, గడ్డపార గుద్దితే పోలీసులు వచ్చేవాళ్ళు, ముందో మాట వెనుకో మాట మాట్లాడేవాళ్ళు. అప్పుడు జరగని న్యాయం ఇప్పుడు జరుగుతుందనే చిన్న ఆశతో ఉన్న సమయంలో ఇలాంటి అడ్డంకులు రావడం చాలా బాధాకరం. గౌరవ ఎంపీ గారు ఇచ్చిన నిధులు కమ్యూనిటీ హాల్ కట్టడానికి ఇస్తే అది కూడా వాళ్ళు దొంగ పేపర్లు సమర్పించి హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చిండ్రు.
సరే, మేము కూడా న్యాయ పోరాటం చేస్తున్నాం. ఏదో రోజున మాకు ఆ న్యాయం జరుగుతుంది. మళ్ళీ ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తామని, భూములను పరిరక్షించుకుంటామని సవినయంగా మనవి చేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇది దేవాలయ భూముల పరిరక్షణ కోసమే ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూర్చున్నారు. అయితే మా ఆలయ కమిటీకి సంబంధించిన భూములు అంటే ప్రభుత్వాలు మారినా మా రాతలు మారట్లేదు. మేము ఏదైతే భూమిని మేము కాపాడుకోవాలనుకుంటున్నామో ప్రభుత్వాలు మారినా అది మాత్రం కాపాడుకోలేకపోతున్నాము. ఇది ఇలాగే జరిగితే భవిష్యత్తులో అధికారులు ఎవరైతే ఇప్పుడు ఎండోమెంట్ సంబంధించిన అధికారులు ఉన్నారో వారి ఆఫీసులు కూడా మేము ముట్టడి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి మేము లీగల్గా పోతున్నాము. మీరు కూడా అధికారులు కూడా దేవాలయ ఎవరు కూడా మా ఇంటి కోసం మేము ఇక్కడ పోరాడడం లేదు. మా జీవితాలని ప్రాణంగా పెట్టి మేము అమ్మవారి అంటే దేవాలయానికి సంబంధించిన భూములను కాపాడడానికి ప్రయత్నిస్తున్నాము. అధికారులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, ఎంపీ డికే అరుణ గారు కూడా ఇది దేవాలయానికి సంబంధించిన భూమి వీరికే అప్పగించాలని వారు మాట్లాడినా కూడా అధికారులు ఎందుకో అంత ఫాస్ట్గా పని చేయడం లేదు. దయచేసి మీరు ఆలోచించి ఎవరు కూడా మా స్వార్థం కోసం కాదు, దేవుని భూములను పరిరక్షించడానికి మేము ట్రై చేస్తున్నాము. దయచేసి మీరు అది ఆలోచించి న్యాయం చేయాలని వారు వాళ్ళని కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, R T Q news.